హాయ్ హలో, నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో వీళ్ళు ఈ అవ్వ తాత ఇద్దరైతే పచ్చిపల్లీలు, తర్వాత కందికాయ, తర్వాత స్వీట్ పొటాటో, బనానా, వాళ్ళకి ఆ రోజు ఏవి అవైలబుల్గా ఉండి ఏవి దొరికితే వాటిని పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. అయితే మనం ఎవ్వరికి ఒక్క రూపాయి ఫ్రీగా దానం చేయాల్సిన అవసరం లేదండి. ఇట్లా ఎవరైనా పెద్దవాళ్ళు అమ్ముతూ ఉన్నప్పుడు బార్గెనింగ్ చేయకుండా వాళ్ళ దగ్గర తీసుకుంటే అదే వాళ్ళకి పెద్ద హెల్ప్ చేసినట్టు. అయితే నేను ఇట్లా వీడియో షూట్ చేయడం చూసి మా ఇద్దరిని కలిపి ఫోటో తీయమ్మా అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిపి ఎంత చక్కగా నిలబడ్డారో నాకు భలే మంచిగా అనిపించింది. ఇంకొకటి వీళ్ళిద్దరు భలే కోఆపరేటివ్గా ఉంటారు, నేను రోజు చూస్తూ ఉంటాను కదా. అయితే వీటిని మనము నేను ఎప్పుడు తీసుకున్నా కేజీ కేజీ తీసుకుంటాను. ఒకే రోజు మనం ఉడకబెట్టలేం కదా. అటువంటప్పుడు మనం ఈ ఫ్రిడ్జ్ కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టుకొని టిష్యూ పేపర్ వేసి పెట్టుకొని ఉంటే ఎన్ని రోజులైనా పచ్చిగానే ఉంటాయి. అయితే ఎండబెడితే మనం తినలేం కదండి, ఎండిపోతే తినలేము. అయితే పిల్లలకు ఎప్పుడు కూడా ఈ బయట దొరికే వింత వింత పదార్థాలని స్నాక్స్గా పెట్టకండి. మనం చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు మనకేం పెట్టారో మన పిల్లలకు కూడా అవే పెడదాము. మనం మన పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తులు కాదండి, ఆరోగ్యాన్ని. సో మనం ఎంతైతే హెల్దీ ఫుడ్ చిన్నప్పుడు తీసుకున్నామో అదే హెల్దీ ఫుడ్ని మన పిల్లలకి ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతూ మనం కూడా సంతోషంగా ఉందాం. ఏమంటారు నేను చెప్పింది?